ఇరవై వార్షికోత్సవం మనము శ్రీ భద్రావతి భావనఋషి కళ్యాణ మహోత్సవం జరుపుకోవడము ఇది ఇరవై సంవత్సరం. చాలా అంగరంగ మన కుల బాంధవులు కానీ, కాలనీ వాసులు కానీ, పట్టణ వాసులు కానీ అందరూ వచ్చి దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఫస్ట్ ముఖ్య విశేషాలు ఏమంటే, ఇది వచ్చి దాదాపు శివాలయం చాలా ఓల్డ్, రెండు వందల ఏళ్ళది ఇది. ఇక్కడ మనము మన మార్కండేయ స్వామి భావనఋషి భద్రావతి దేవ విగ్రహాల మూర్తులు ప్రతిష్ఠ చేసి ఇరవై సంవత్సరం కళ్యాణం జరుపుకుంటున్నాం. ఇక్కడ చాలా పవర్ఫుల్. ఇక్కడ ఉండే మన శివబసవేశ్వరుడు కానీ, మార్కండేశ్వర స్వామి కానీ మన అందరికీ అంగరచకరగా ఉండి, అందరికీ అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలుగా ఉండి అందరికీ మనము మనము వేడుకుంటున్నాము. అలాగే ఈసారి కళ్యాణ మహోత్సవంలో ప్రత్యేకంగా ఏమంటే, ఉత్సవ విగ్రహాలకి మన జేరబండి నరసన్న గారు దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఆయన వెండి తొడుగు చేయించినాడు. ఇందు మూలంగా మీడియా మూలంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జేరబండి నరసన్న గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ మా పాలక మండలి తరఫున, కార్యవర్గ తరఫున అందరికీ ప్రత్యేకంగా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరు మన కుల బాంధవులు ప్రతి సంవత్సరం సహకరిస్తూ ఇంత అంగరంగ వైభవంగా కళ్యాణం జరుపుకుంటున్నాము. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇంకా ప్రత్యేకంగా జరుపుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం. అలాగే మన డాక్టర్ జక్కా రవికిరణ్ గారు కూడా చాలా సహకారం నాకు చాలా అంది అందిస్తున్నాడు. దాదాపు పన్నెండు లక్షల రూపాయలు పెట్టి గ్రానైట్ లేబర్తో సహా చేయించినాడు. అంత పెద్ద కార్యక్రమం చేయడం ఆయన ఒక్కసారి కాబట్టి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయనకి అష్టైశ్వర్యాలు ఉండాలని, మరీ మరీ ముందు ముందు ఇంకా సహకారాలు అందించాలని హృదయపూర్వకంగా మా పాలక మండలి తరపున వేడుకుంటున్నాం.
శివ బసవేశ్వర దేవాలయంలో మార్కండేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించి భావనా ఋషి భద్రావతి సంక్షేమ సంఘం అని మా కులదైవమైన ఆయన్ని భావనాసి భద్రావతి వారసులం మేము పద్మశాలీలంతా ప్రతి సంవత్సరము కళ్యాణం చేస్తున్నాము. ఆయన చే అది చాలా రోజుల నుంచి ఇరవై ఈ సంవత్సరం ఇరవయో సంవత్సరము ఆ దేవుని కృపతో చేయాలని అనిపించి ఆ దేవుని విగ్రహాలకి నేను తొడుగు చేయించినాను. ఆ దేవుడు నాకు ఎంతో ఎంతో బాగా చూసినాడు కాబట్టి ఆ కృతజ్ఞతతో ఆయనకి ఇచ్చినాను. మార్కండేయ స్వామి దేవస్థానము, ఈ దేవస్థానము రెండు కూడా అనుబంధంగా నడుస్తున్నాయి. జయంతి మార్కండేయ స్వామి జయంతికి మార్ అక్కడ మార్కండేయ స్వామి గుడిలో ఉత్సవాలు జరుగుతాయి, ఊరేగింపు జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మూడో సోమవారం శ్రావణ మాసం మూడో సంవత్సరంలో ఈ స్వామి కళ్యాణం చేసి ఇక్కడ ఉత్సవాలు జరుపుకొని అంతా ఆదోని పద్మశాలీలందరూ కలిసికట్టుగా ఉండి చేసుకునే విధంగా ఏర్పాటు పెద్దలు చేసినారు కాబట్టి అదేవిధంగా చేస్తూ వస్తున్నాం, ఇంతవరకు చేస్తున్నారు. ఈ కార్యవర్గం అందరికీ అభినందనలు తెలపాల్సిందే. చాలా పగడబందీగా ఆచార వ్యవహారాలు అయితేనేమి, పద్మశాలి కులాచార వ్యవహారాలు ఏమైతేనేమి అన్నిటిని కూడా సక్రమంగా నడిపిస్తూ ఇంతవరకు నడిపించినారు. ఇప్పుడు జరగబోయే దినాల్లో కూడా ఇదే విధంగా నడిపించాలని వారిని కోరుతూ సెలవు తీసుకుంటాం.
భక్త మార్కండేయ స్వామికి.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రావణ శుద్ధ బహుళ తదియానాడు అయినటువంటి శివబసవేశ్వర స్వామి దేవాలయం నందు భావనా ఋషి భద్రావతి సమేతంగా భక్త మార్కండేశ్వర స్వామికి, శివబసవేశ్వర స్వామికి అందరికి కూడా ఉదయం ప్రాతకాలము పంచామృత అభిషేకము, అర్చన, అలంకరణ కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. తదనంతరము మహాగణపతి హోమము, దేవతా మూలమంత్ర హోమాలు అవన్నీ కూడా కార్యక్రమం జరిగి ఇప్పుడే పూర్ణాహుతి కార్యక్రమం పరిపూర్ణమైనది. ఆ పూర్ణాహుతికి ముందుగా లోకరక్షకుడు అయినటువంటి భావనా ఋషి భద్రావతి దేవతామూర్తులకు కళ్యాణ కార్యక్రమం జరిగింది వైభవంగా. ఇప్పుడు పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసంలో వచ్చేటువంటి మూడో సోమవారం నాడు ఇక్కడ ఈ కాలనీ నివాసంలో ఉండేటువంటి భక్తాదులు, పద్మశాలి కుల బాంధవులు ఇరవయో ఇరవయో సంవత్సరము వార్షికోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా భగవంతుడు పరిపూర్ణమైనటువంటి భావనా ఋషి భద్రావతి మార్కండేశ్వర స్వామి, శివబసవేశ్వరుడు, జగన్మాత పరమేశ్వరుడు అందరూ కూడా కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యములతో సుఖశాంతులతో ఉండవాలని కోరుకుంటూ ఉన్నాం. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నా పేరు గరుడాద్రి రామసుబ్బయ్య శాస్త్రి గారు, తర్వాత వెంకటేశ్వర శర్మ గారు, రామ రామకృష్ణ మఠం రామచంద్ర స్వామి గారు, ముగ్గురు కూడా ఋత్విజులుగా వచ్చి మా తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు గరుడాద్రి సుబ్బయ్య వెంకట సుబ్బయ్య శాస్త్రి గారి చేత నిర్మాణం జరిగింది. వారి చేసినటువంటి ఆ కార్యక్రమాన్ని పరంపరంగా ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఈ ఇరవయో సంవత్సరం ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రకారంగానే వీళ్ళు ఇంకా ఇటువంటి కార్యక్రమాలను చేసేటువంటి భక్తిని, ధైర్యాన్ని, అంగబలాన్ని, ధర్మమును నిరంతరం కాపాడవాలని కోరుకుంటూ ఉన్నాం. స్వస్తి.
ఆడుంది లేక కృష్ణం. నమస్తే.